సో
నమస్కారం nellore, నేను సాదిఖా అన్సారీని, మీ మిస్ టీన్ సూపర్ గ్లోబ్ ఇండియన్ క్వీన్ twenty twenty ఫైవ్ని. నేను ఇక్కడ దా వచ్చినందుకు మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దా వచ్చాను. నేను చాలా థ్యాంక్ఫుల్ మీకు. మీరు సపోర్ట్ చేయకపోయి ఉంటే నేను ఇక్కడ దా వచ్చి ఉండేదాన్ని కాదు. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను స్పెషల్లీ హార్ట్ఫుల్లీ థ్యాంక్ఫుల్గా ఉన్నాను. నేను ఇప్పుడు మళ్ళీ ఇండియాని రిప్రజెంట్ చేస్తున్నాను. వరల్డ్ ఫైనల్స్లో వియత్నాంలో జరుగుతుంది అది. అప్పుడు కూడా మీరు చాలా సపోర్ట్ చేస్తూ నాతో ఉంటూ నన్ను ఎంకరేజ్ చేస్తారు అని నేను హోప్ చేస్తున్నాను. మనం కలిసికట్టుగా ఆ క్రౌన్ని ఇండియాకి మళ్ళీ తీసుకొని వద్దాం. Thank you. నేను మోడలింగ్లో ఇప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచి ఉన్నాను. కానీ ఎంటీఎస్జీ అనేది నాకు చాలా పెద్ద పేజెంట్. నేను దీనిలో వచ్చిన రీజన్ భారతి బెరీ మ్యామ్, ఇలాహి మోడలింగ్ స్కూల్, అది వైజాగ్లో ఉంది. మ్యామ్ సపోర్ట్ చేశారు కాబట్టే నేను ఇక్కడ వచ్చాను. నేను ఇలాహి స్టూడెంట్ని. వాళ్ళ ద్వారానే నేను ఎంటీఎస్జీలోకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి కూడా నన్ను చాలా అక్కడ ఉండే organisers mister Arun Ratna sir, Fashion Runway International founder, ఆయనే ఈ షోని ఆర్గనైజ్ చేశారు. ఆయన ఆయన సపోర్ట్ లేకపోయి ఉంటే నేను ఇక్కడ దా వచ్చి ఉండేదాన్ని కాదు. ఆయన నన్ను రికగ్నైజ్ చేశారు. ఆంధ్ర అమ్మాయి, nellore అమ్మాయిని రికగ్నైజ్ చేశారు ఆయన. ఆయనకి చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. పేజెంట్రీ అనేది ఈజీగా ఉండదండి. Beauty doesn't matter in pageantry, confidence matters in pageantry. నేను ఇక్కడ నిల్చో ఉన్నాను అంటే ఈ క్రౌన్ కోసం.
సపోర్ట్ చేస్తూ ఉన్నాం గారు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. దాని తర్వాత సయ్యద్ ఇంతియాజ్ గారు ఇస్తారు. కాసిం గారికి, అలానే సయ్యద్ ఇంతియాజ్ గారికి, మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ గారికి, సారీ డాక్టర్ షేక్ ఇంతియాజ్ గారికి, అలానే సాదికా అన్సారీకి బ్లెస్సింగ్స్ అందజేస్తున్నారు.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.